ఉన్నతాధికారుల ఆదేశాలను అనుసరించి ఈ మచిలీపట్నంలో హోటల్స్ అన్ని చాలా కల్తీగా ఉన్నాయని చెప్పి ఉన్న కంప్లైంట్స్ ఆధారంగా చేసుకుని మేము వాళ్ళకి దాడులు నిర్వహిస్తున్నాము. నా పేరు M Srinivasarao, assistant food controller, Krishna district. అలాగే గోపాలకృష్ణ గారు food safety officer, Krishna district వారు కలిసి దాడులు నిర్వహించాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ చూసి ఇక్కడ చాలా అన్హైజీనిక్ కండిషన్స్ కనిపించినాయి. వాటి మీద కూడా వాటి మీద కేసు నమోదు చేస్తున్నాం. అది కాకుండా కొన్ని శాంపుల్స్ తీసి నమూనాలు తీసుకుని స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపిస్తాము. అక్కడి నుంచి రిపోర్ట్ని ఆధారంగా బేస్ చేసుకుని వాళ్ళ మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
ఇక్కడ ఎలాంటి ఎలా ఉంది సార్ ఫుడ్ క్వాలిటీ అనేది?
ఫుడ్ క్వాలిటీ అనేది మనం టెస్ట్ లో రిపోర్ట్ వస్తుందండి.
శాంపిల్స్ తీసుకుంటున్నారు.
హైజీనిక్ కండిషన్స్ అయితే శాంపిల్స్ తీసుకున్నాము. హైజీనిక్ కండిషన్స్ అయితే బాగాలేవు, దాన్ని బట్టి కేసు నమోదు చేస్తాం.
ప్రభుత్వం లోపల అనుసరించే లోపల అన్నీ జరుగుతుంది.
అదే అవన్నీ పరిశీలించి వాళ్ళ మీద అలా తేడాగా ఉంది కాబట్టి కేసు నమోదు చేస్తాం. ఫుడ్ లైసెన్స్ తీసుకుని ఉండాలి. ఫుడ్ లైసెన్స్ లేకుండా ఎవరైనా వ్యాపారం చేసినట్టయితే ఐదు లక్షల ఫైన్, ఆరు మాసాలు జైలు వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా ఎక్కడైనా మీరు కల్తీగా అనుమానించినప్పుడు మా డిపార్ట్మెంట్కి దయచేసి కల్తీ చేయండి, మీ రిపోర్ట్ చేయండి. మీ పేర్లు మాత్రం మేము గోప్యంగా ఉంచుతాము. మా number nine eight four eight three one six double three eight. ఎక్కడ మీకు అనుమానం వచ్చినా మాకు ఇది రిపోర్ట్ చేయండి, మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
బిర్యానీలో ఈ మధ్యన రంగులు, కృత్రిమంగా రంగులు అవి వేస్తున్నారు సార్, ఎక్కువగా ఓవర్గా వేస్తున్నారు సార్. దాని మీద శాంపిల్స్ సేకరించి దాని మీద ల్యాబ్ పంపించి టెస్ట్ చేయడం జరుగుతుందా?
అవునండి, ఇప్పుడు జరిగేది అదేనండి. కల్తీ ఆహార పదార్థాల్లో ప్రత్యేకించి ప్రిపేర్డ్ ఫుడ్స్ అంటే ఇట్లాంటి చికెన్స్ కానివ్వండి, బిర్యానీల్లో వాటిల్లో ఈవెన్ ఫుడ్ కలర్ కూడా వాడకూడదు. అలా వాడినట్టయితే వాళ్ళ మీద శాంపుల్ తీసి పైకి పంపించి రిపోర్ట్ ఆధారంగా చేసుకుని వారికి మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్, మచిలీపట్నంలో ఇప్పుడు ఎన్ని చేశారు సార్?
అలా
ఎన్ని తనిఖీలు చేశారు ఇప్పుడు?
ఇవాళ ఇవి ఇది సెకండ్ అండి. అంతకుముందు రాజుగారి బిర్యానీ అనేది ఒకటి, ఇది రెండు, ఇంకా కొన్ని ఉంటాయి. అదే కాకుండా ఇవాళే కాకుండా మళ్ళా మళ్ళా ఇది రిపీటెడ్ గా ఇది ఈ తనిఖీలు జరుగుతూ ఉంటాయి.